హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పల్లి కొబ్బరి చట్నీ అనమాట. పల్లీలు కొబ్బరి చట్నీ ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను తీసుకోవాలి. పల్లీలు తీసుకుని మనము స్టవ్ సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు మంచిగా ఫ్రై అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయితేనే టేస్ట్, చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే టేస్ట్ అంతా బాగుండదు. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఒక్క స్పూను ఆయిల్ వేసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే మనం కారం చూసుకొని ఒక ఎనిమిది వరకు పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకున్న కొబ్బరిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడాను వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే మన పులుపుని చూసి కొంచెం చాలా తక్కువ చింతపండునే వేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. పల్లీలు అన్నీ బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న కొబ్బరిని కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ని కూడాను వేసేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీరుని వేసుకొని ఈ విధంగా చట్నీని తయారు చేసుకోవాలి. ఈ చట్నీ ఇప్పుడు ఒక బౌల్లో వేసి పోపుని వేసుకోవాలి. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకుని వేసుకుని పోపుని వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పోపుని మన చట్నీలో వేసేసుకోవాలి. ఈ విధంగా పల్లి కొబ్బరి చట్నీ తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.